పూర్వక వందనాలండి. ఆ, ఈరోజు ప్రార్థన ఏర్పాటు చేసుకుంటున్నామండి. దాని నిమిత్తము సాక్ష్యం చెప్తున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి ఆ, ఈ సంవత్సరము దైవదాసుల్లో దైవదాసులు దేవుడు చాలా అద్భుతముగా మన సంఘంలో దేవుడు నడిపించాడండి. అనేక వాక్యాలు అందించుటకు, ఆ, అనేక రోజులు ఉపవాసాలు ఉండుటకు, ఆ, సంఘంలో దేవుడు అనేకమైన కార్యాలు దేవుడు జరిగించాడని ఈరోజు మేము కృతజ్ఞత కూడిక ఏర్పాటు చేసుకుంటున్నామండి. ఆ, ఈ సంవత్సరం అయితే దేవుడు ఆ, ఎన్నో మేళ్ళు చేశాడండి, ఎన్నో ఆశ్చర్య కార్యాలు జరిగించాడు. మునుపు సంవత్సరాల్లో, మునుపటి సంవత్సరాల్లో జరగని ప్రార్థనలో ఈ సంవత్సరం దేవుడు జరిగించాడండి. హల్లెలూయా. ఈ సంవత్సరం నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో ఆ, దైవదాసులు జరిగించడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడండి. అదేవిధంగా ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థనలు, ఆ, పద్నాలుగు రోజులు ఉపవాస ప్రార్థనలు, ఏడు రోజుల ఉపవాస ప్రార్థనలు దేవుడు ఎంతో ఘనంగా జరిగించాడండి. నిజంగా వచ్చిన ప్రతి ఒక్కరూ సాక్ష్యము పంచుకున్నారండి. దేవుడు మాకు పని ఇచ్చాడు, దేవుడు మాకు ఉద్యోగం ఇచ్చాడు, దేవుడు మాకు ఆరోగ్యం ఇచ్చాడు, దేవుడు మమ్మల్ని స్వస్థపరిచాడు. ఆ, తైలాభిషేక ప్రార్థన జరిగిన తర్వాత ఇంకా మేము ఆత్మీయంగా బలపడుతున్నాం, ఇంకా ఎక్కువ ప్రార్థన చేసుకోగలుగుతున్నాం అని చెప్పి అనేక మంది సాక్ష్యం ఇచ్చారండి. హల్లెలూయా. ఆ, మా మామయ్య గారు ప్రభుదాసయ్య గారు ఎంతో గొప్ప సేవ చేశారండి దేవుని యొక్క పిలుపు మేరకు. తర్వాత ఆ, పాస్టర్ గారు పరిశుద్ధాత్మదాసు గారు దేవుని యొక్క కృపతో మహా అద్భుతమైన సేవ జరిగించడానికి దేవుడు ఎంతో కృప చూపించ చూపిస్తున్నాడండి. అందును బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తామండి. హల్లెలూయా. దేవుడు రెండు వేల పదిహేను నుంచి పాస్టర్ గారు సేవ సేవకు వచ్చినప్పటి నుంచి ఎన్నో మేలు చేశాడండి, ఎన్నో అద్భుతాలు చేశాడండి. మన చర్చిలో ఉన్న సావిత్రి గారండి, ఒకసారి నిలబడతారండి, వచ్చారండి సావిత్రి గారండి. ఆ, ఆ, ఆమెకు డాక్టర్స్ ఏమని చెప్పారంటే క్యాన్సర్ వచ్చిందని చెప్పారండి ఆవిడకి. ఆవిడ చాలా వేదనతో, బాధతో, భీతితో, భయంతో పాస్టర్ గారి దగ్గరికి వచ్చి ఆవిడ చెప్పుకున్నారండి, డాక్టర్స్ ఇలా క్యాన్సర్ వచ్చిందని చెప్పారండి. పాస్టర్ గారు ప్రార్థన చేయండి అన్నప్పుడు పాస్టర్ గారు అప్పుడు ఉపవాసంలో ఉన్నారండి. అప్పుడు పాస్టర్ గారు ప్రార్థన చేసి దేవుని యొక్క మాటను తెలియపరిచారండి. ఏమని అంటే, మీరు వెళ్ళండి అమ్మా, మీకు ముందు డాక్టర్స్ క్యాన్సర్ ఉందని చెప్పారు, ఇప్పుడు మీకు నార్మల్ రిపోర్ట్స్ దేవుడు అనుగ్రహిస్తారని దేవుని మాటను సావిత్రి గారికి తెలియపరిచారండి. ఆవిడ వెళ్ళి విశ్వాసంతో చెక్ చేయించుకున్నారండి. దేవుడు నార్మల్ రిపోర్ట్స్ ఇచ్చాడు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తామని ఎంత అద్భుత కార్యం అండి, సజీవ సాక్ష్యం. హల్లెలూయా. కూర్చోండి అమ్మా. అదేవిధంగా మన చర్చిలో ఉన్న రాజారత్నం గారండి, తోమ గారు వాళ్ళ వైఫ్ అండి, ఒకసారి నిలబడతారండి.
డాక్టర్స్ అయితే ఆమెను చనిపోతారు, ఇంక మీరు చనిపోతారండి, హండ్రెడ్ పర్సెంట్ చనిపోతారు. ఇంకా ఆవిడ లాస్ట్ స్టేజ్లో మన మందిరానికి వచ్చారండి. ఇంకా చూసిన వాళ్ళు ఎవరైనా ఈవిడ చనిపోతుందని అనుకుంటారు, కానీ మన మందిరానికి ఏ వాగ్దానం ఉందండి? కాకినాడ వెళ్ళు, మనుషులు సమకూర్చు, నేను నీకు వారికి భయపడకము, నేను నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, సహాయము చేయవాడు నేనే. అదేవిధంగా ఆవిడ మందిరం ఆవిడ మందిరంలో మరణం ఇంకా సమీపిస్తారనమాట. అటువంటి సమయంలో అడగండి కావాలంటే ఆవిడ్ని, అటువంటి సమయంలో మందిరంలో అడుగు పెట్టారండి. దేవుడు ఆమెకు సహాయం చేశారు, సజీవులుగా నిలవబెట్టారండి. హల్లెలూయా. ఆవిడ ఆ రోజున అలా లేరండి, బక్క చిక్కుపోయి వచ్చారండి. చూసారండి ఇప్పుడు ఎంత బలంగా ఉన్నారు. సజీవమైన సాక్ష్యము. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తామండి.
హల్లెలూయా, హల్లెలూయా.
కూర్చోండి అమ్మ. అదేవిధంగా దీనమ్మ గారండి, చిన్న సరే మీరు నుంచోండి. డాక్టర్స్ ఏమన్నారంటే ఇంకా చనిపోతారు, హండ్రెడ్ పర్సెంట్ చనిపోతారు అన్నారండి. నేను కూడా అప్పుడు చూశానండి. అమ్మమ్మ గారు ఎలా అయిపోయారంటే ఇద్దరు మనుషులు కలిపితే అంతలా అయిపోతారు, అంతలా ఉబ్బిపోయారండి ఆ రోజు. ఇంకా బంధువులు కూడా అందరూ చనిపోతారని అన్నారు. అప్పుడు ఆంటీ వాళ్ళు విదేశాల్లో ఉన్నారండి, ఫోన్ చేశారు, మీ అమ్మగారు చనిపోతారు ఇంకా మీరు వచ్చేయండి అంటే అప్పటికప్పుడు టికెట్స్ తీసుకుని వాళ్ళ కుమార్తెలు ఇద్దరు విదేశాల నుంచి వచ్చేసారండి. అయితే దైవదాసులు దేవుని యొక్క మాట తెలియపరిచారండి, ఖచ్చితంగా దీనమ్మ గారు బ్రతుకుతారు, దేవుడు బ్రతికిస్తాడు అని చెప్పి ఆమె చెవులోకి వెళ్ళి, ఆవిడ కోమా స్టేజ్లో ఉన్నారండి. చౌ చౌ దగ్గరికి వెళ్ళి, అమ్మ మీరు బ్రతుకుతారమ్మ, దేవుడు మిమ్మల్ని బ్రతికిస్తారని చెప్పి ఆమె నోట్లో ప్రభు యొక్క శరీరము రక్తం వేసినప్పుడు దేవుని ఆమెను బ్రతికించాడు. హల్లెలూయా. డాక్టర్స్ చనిపోతారన్నారు, కానీ నా దేవుడు దైవ దైవజనుల వెనకాల ఉండి ఆయన నడిపిస్తున్నాడు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుస్తారండి. అదేవిధంగా మా నానమ్మ అండి, సరే మీరు నించుంటున్నారండి. అదేవిధంగా మా నానమ్మ ఎనభై సంవత్సరాల వయసు, అంటే ఇప్పుడు ఎనభై నాలుగు ఉంటుంది. ఎనభై ఎనభై సంవత్సరాల వయసులో నానమ్మకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందండి. డాక్టర్స్ ఏమన్నారంటే ఎనభై సంవత్సరాల వయసులో ఆపరేషన్ చేయలేము, ఇంకా ఆవిడ బ్రతకదు, మీరు తీసుకెళ్ళిపోండి అని అన్నారండి. దేవుడు దైవదాసుల ద్వారా దేవుడు మాట్లాడారండి, ఖచ్చితంగా ఆమె బ్రతుకుతుంది, ఆవిడ మెట్లు ఎక్కి మందిరానికి వస్తుందని చెప్పి దేవుని యొక్క మాటని దైవదాసులు తెలియపరిచారండి. అదేవిధంగా ఆవిడ బ్రతికిందండి. ఎనభై సంవత్సరాలు ఆలోచించడం, ఒక మామగారు బ్రెయిన్ స్ట్రోక్ వస్తే బ్రతుకుతారండి. ఆవిడ అసలు మాట్లాడలేని స్థితి, కదలలేని స్థితి. ఆవిడ ఇప్పుడు చక్కగా మాట్లాడుతున్నారండి, నడుస్తున్నారండి, మా కొరకు ప్రార్థిస్తున్నారండి. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుస్తామండి మన గొప్ప దేవునికి. కూర్చో.
అదేవిధంగా అమ్మాజీ గారండి, ఒకసారి లేచి నిలబడతారండి. అమ్మాజీ గారి యొక్క కుమారులండి రాజు గారండి. వారి కుటుంబము మారేడుమిల్లికి వెళ్తున్నారు. వెళ్తున్నప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగిందండి. యాక్సిడెంట్ జరిగినప్పుడు డాక్టర్స్ ఏమన్నారంటే ఖచ్చితంగా ఇతను అసలు నడవడు, అసాధ్యము అని అన్నారండి. అయితే పాస్టర్ గారు గృహ దర్శనాలు చేయడానికి వెళ్ళి లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళారండి. వాళ్ళు ఎంతో బాధతో ఉన్నారు, కృంగిపోయి ఉన్నారు. ఇంకా నా కుమారుడు నడవలేరు నడవ నడవలేరు అన్నప్పుడు ఎలా ఉంటారండి, ఎంతో బాధతో ఉన్నారు. అతను కూడా ఎంతో కృంగిపోయారండి. అయితే అటువంటి సమయంలో పాస్టర్ గారు వెళ్ళి దేవుని యొక్క ప్రేరేపణతో, దేవుని యొక్క ఆలోచనతో కాళ్ళు పట్టుకుని ప్రార్థన చేశారండి. దేవుడు ప్రేరేపించారంటే అలాగా కాళ్ళు పట్టు, ప్రభువా ఇవి నడవలేని కాళ్ళే కానీ నువ్వు నడిపించగలవా అని ప్రార్థించినప్పుడు దేవుడు ఇప్పుడు ఆయన మందిరం పైకెక్కి వస్తున్నారండి. హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి మన మందిరంలో అడుగు పెట్టిన ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడి కార్యం చేస్తున్నాడండి.
తమ్ముడు చూడు చక్కగా చప్పట్లు కొడుతున్నాడు తమ్ముడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అదేవిధంగా మార్తమ్మ గారి యొక్క మనవడండి, ఒకసారి నిలబడతారా అమ్మ? మార్తమ్మ గారు వచ్చారండి. చూడండి ఎంత అద్భుతం, ఈ రోజు వాళ్ళు కూడా వచ్చారు. హల్లెలూయా. అయితే మార్తమ్మ గారి యొక్క మనవడండి ఈ బాబు, చిన్న బాబు. ఒకసారి ఆ బాబుని ఎవరైనా ఎత్తుకుంటారా? సర్లే.
ఉండండిరా బాబు, ఉండండి.
ఆ బాబు చిన్న పసికందుగా ఉన్నప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ చేశారండి. డాక్టర్స్ ఈ అబ్బాయి బ్రతకడం చాలా కష్టం అని చెప్పినప్పుడు ఆ ఆ కుమార్తెను వాళ్ళ భర్త గారు ఏడ్చుకుంటూ మందిరానికి వచ్చారండి. ఇంక ఎలా ఏడుస్తున్నారంటే వాళ్ళ తోటిగా కోడలు గారు కూడా వచ్చారు. ఎలా ఏడ్చారంటే ఆ రోజు ఇంకా మా బాబు బ్రతకడండి, డాక్టర్స్ ఇలా చెప్పేశారండి అని పాస్టర్ గారి దగ్గరికి వచ్చి చెప్పారండి. పాస్టర్ గారు ఒకే మాట, దేవుని మాట తెలియపరిచారండి. హనోకు మూడు వందల ఏండ్లు బ్రతికి దేవుడితో నడిచినట్లుగా ఈ పసికందుకి ఇంకా మనం పేరు పెట్టలేదు కదా, ఇప్పుడు మనం పేరు పెడదాం, హనోకు రాజు అని పేరు పెడతాం, ఆ బిడ్డ బ్రతుకుతాడు అని చెప్పి ఆ రోజు హనోకు రాజు అని ఆ బాబుకు పేరు పెట్టారండి. ఆ ఆ బిడ్డ బ్రతికాడండి. హల్లెలూయా. డాక్టర్స్ ఏమన్నారండి? కష్టము అన్నారు. కానీ ఇప్పుడు చూడండి ఆ బాబు ఎంత చక్కగా ఉన్నాడో.
హల్లెలూయా.
దేవుడు మన మందిరంలో అడుగుపెట్టిన ప్రతి ఒక్క కన్నీరును దేవుడు తుడుస్తున్నాడని. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
కూర్చోండమ్మా. అదేవిధంగా మన మందిరంలో ఉన్న ఆశా జ్యోతి గారండి, మా అత్తయ్య అండి.
స్తోత్రం.
ఆశా జ్యోతి గారు యొక్క మనవరాలండి భార్గవి. ఆ కుమార్తెకు ఫస్ట్ కౌన్సిలింగ్ వెళ్ళిందండి. ఆ కుమార్తె సీట్ రాలేదు. సెకండ్ కౌన్సిలింగ్కి వెళ్ళింది. వాళ్ళు ఏమన్నారంటే ఒకే ఒక సీట్ ఉందమ్మా, చాలా మంది ఉన్నారు, రావడం కష్టం అని అన్నారండి. అయితే ఆ పాప వేదనతో పాస్టర్ గారితో చెప్పింది, పాస్టర్ గారండి ఒక సీటే ఉందండి, చాలా మంది ఉన్నారు, ఇంక రాదేమో అండి అన్నారు. కానీ దేవుని యొక్క మాటను దైవదాసులు తెలియపరిచారు. ఏమనంటే ఆ ఒక్క సీటు నీ కొరకే అమ్మా అన్నారండి ఆ రోజు.
నిజంగా ఒక్క సీట్ ఆ అమ్మాయికే వచ్చిందండి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరుస్తారండి. ఇప్పుడు ఆమె చక్కగా అగ్రికల్చర్ చదువుకుంటుందండి. హల్లెలూయా. అదేవిధంగా హెప్సిబా గారండి. అదేవిధంగా హెప్సిబా గారు, అంకుల్ ఒకసారి నించుంటారండి. అదే ఆంటీ గారికి రెండు భయంకరమైన ఆపరేషన్స్ జరిగినాయి ఆపరేషన్స్ జరిగినాయి అండి. చాలా భయంకరమైన పరిస్థితి. బిడ్డలు అందరూ ఎంతో ఏడ్చేస్తూ ఉండేవారు. అంకుల్ గారు ఫోన్ చేసి పాస్టర్ గారిని ప్రేయర్ చేయమనేవారు. పాస్టర్ గారు ఒకే మాట అనేవారు, ఏమనంటే మీరు సజీవులుగా ఉంటారమ్మా, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, కీడు వెనకాల దేవుడు మేలు దాసించారు, ఖచ్చితంగా మీ బిడ్డల యొక్క వివాహాలు చూస్తారు, మీ బిడ్డలకి దేవుడు గర్భఫలాలు ఇస్తాడని దేవుడు మాట్లాడారండి. దేవుడు అటువంటి విధంగానే దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని.
ఆమేన్.
ఇప్పుడు కుమార్తె గర్భవతిగా ఉందండి. ఒకసారి నిలబడతారండి. ఇప్పుడు గర్భవతిగా ఉందండి. దేవుడు ఆ కుమార్తెను ఆశీర్వదించాడు. ఒక చిన్న ప్రార్థన చేస్తామండి, కళ్ళు మూసుకుని.
ఆమేన్.
ప్రభా తండ్రి, నీ కుమార్తె నిండుగా ఉంది ప్రభా.
ఆమేన్.
అయ్యా తండ్రి, అయ్యా సుఖపరుడు దయచేయండి ప్రభా.
అవును తండ్రి, అవును తండ్రి, అవును తండ్రి.
అయ్యా తల్లి బిడలో అయ్యా తండ్రి క్షేమంగా ఉండకు సహాయం చేయండి ప్రభా.
ఎస్ లార్డ్. సహాయం చేయండి తండ్రి.
అయ్యా మీరే నడిపించి దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి.
ఆమేన్.
హల్లెలూయా. అదేవిధంగా ప్రసాద్ గారు, సుగంధరత్నం గారు వాళ్ళ బంధువులు రమణం గారండి వెనకాల ఒకసారి నిలబడతారండి. వాళ్ళ హస్బెండ్ గారండి చాలా క్రిటికల్ పొజిషన్లో హాస్పిటల్కి వెళ్ళాలండి. కానీ వాళ్ళు ఏం చేశారు తెలుసా అండి, దేవుని మందిరానికి తీసుకొచ్చారండి. ఆ రోజు పైకి కూడా ఎక్కలేని స్థితి, కింద ఉన్నారండి. అప్పుడు ఆ సమయంలో పాస్టర్ గారు కిందకి వెళ్ళి విశ్వాసంతో ప్రార్థన చేసి దేవుడు మీ భర్త గారిని బ్రతికిస్తారని చెప్పారండి. అదేవిధంగా దేవుడు వారి భర్త గారిని బ్రతికించాడండి. హల్లెలూయా. ఇప్పుడు ఆమె విశ్వాసంతో, ఎంతో విశ్వాసంతో ప్రార్థన చేయించుకుంటారండి. వారు అన్యురాలండి ఆమె. ఇప్పుడు చక్కగా ఎంతో భక్తిగా దేవుళ్ళు ఎదుగుతున్నారండి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తామండి.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అదేవిధంగా మన మందిరంలో దేవుడు అనేక మంది సంవత్సరంలో జాబ్స్ అనుగ్రహించాడండి. పూడు రాణి గారు యొక్క కుమారుడికి దేవుడు జాబ్ అనుగ్రహించాడండి. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తామండి. ఎన్నో ప్రార్థనలు, దైవదాసులు ఎన్నో ప్రార్థనలు, దేవుడు ఆ మొరలన్నీ ఆలకించి దేవుడు వారి జీవితంలో మేలు చేశాడండి. అదేవిధంగా కుమార్తె లలిత అండి. కుమార్తె లలితకి లోకో పైలట్ జాబ్ దేవుడు అనుగ్రహించాడండి. అంటే అది మెట్రో ట్రైన్ ఉంటుంది చూడండి, హైదరాబాద్లో మెట్రో ట్రైన్ డ్రైవ్ చేస్తుందండి ఆమె. దేవుడు అంత అద్భుతమైన జాబ్ దేవుడు అనుగ్రహించండి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని. అదేవిధంగా కుమారుడికి జెంటు సీట్, జెంటీలో సీట్ అనుగ్రహించండి.
హల్లెలూయా.
హల్లెలూయా. అదేవిధంగా అంబిక అండి, కుమార్తెకి మల్టీనేషనల్ కంపెనీలో యాసెంచర్లో దేవుడు జాబ్ అనుగ్రహించండి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామం మహిమపరుస్తామా అండి? అలా మన మందిరంలో అనేక మందికి ఉద్యోగాలు, పనులు దేవుడు కల్పించాడండి. ఇంకా గర్భఫలాలు ఎన్నోసార్లు నలభై రోజులు ప్రార్థనలో మనం అనేకమైన ప్రార్థనలు దైవదాసుల సంఘం అంతా ప్రార్థించాం కదండి. శ్రీలక్ష్మి గారికి, అదేవిధంగా భారతి గారికి, యామిని గారికి, ఇంకా మన జెస్సీ గారికి ముందు సంవత్సరం అప్పుడు మానస గారికి వాళ్ళు టూ టూ ఇయర్స్ గర్భఫలం లేదండి అప్పుడు. కానీ దేవుడు వారందరికీ గర్భఫలం అనుగ్రహించండి. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తామండి. అదేవిధంగా ఈ సంవత్సరము త్రీ షాప్స్ ఓపెన్ చేయడానికి దేవుడు కృప చూపించడండి. కొత్త షాపులు మన సంఘంలో, మన సంఘ బిడలో పెట్టుకోవడానికి దేవుడు ఎంతగానో కృప చూపించడం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తామండి. అదేవిధంగా దైవదాసులు ఎన్నో పాటలు కట్టుటకు నా ప్రాణ ప్రియుడవు నీవే యేసు, కరుణించుమా యేసయ్య, కాపాడుమా దేవా నీ కృప ఎంతో మధురం, అనేకమైన పాటలు కట్టుటకు దేవుడు ఎంతగానో కృప చూపించండి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తామండి. మందిరంలో అనేక మంది వచ్చి దేవుడు మమ్మల్ని ఎంతగానో బలపరిచాడండి. మందిరం రాకముందు మేము వేరే వేరేలా ఉండేవాళ్ళమండి. మందిరంకి వచ్చిన తర్వాత దేవుడు ఎంతో మార్పు కలిగజేశాడండి అని అనేక మంది రాజ్ కుమార్ తమ్ముడు, అదేవిధంగా శామ్యూల్ గారండి, వాళ్ళ కుటుంబం వచ్చిందండి. వారు కూడా అనేక మార్లు సాక్ష్యం ఇచ్చారండి. వాళ్ళ కుమార్తెలు మా నాన్నగారు మారారు, మేమందరం కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నాము, మునుపు మా నాన్నగారు వేరేలా ఉండేవారు, మందిరంకి వచ్చిన తర్వాత ఎంతో మారు మనసు కలిగింది, మేము కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నామని చక్కగా సాక్ష్యం ఇచ్చారండి. ఇంకా అనేక మంది ఇక్కడ కలిపితే ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు కార్యం చేశాడండి. హల్లెలూయా. అలాగా దేవుడు దైవదాసులు రెండు వేల పదిహేను నుంచి ఇప్పుడు వరకు దేవుడు చేయి విడవలేదండి. ఎవరు చేయి విడిచినా దేవుడు మాత్రం తోడుగా ఉన్నాడు. అందును బట్టి గట్టిగా చప్పట్లు కొట్టి నా దేవాది దేవునికి మహిమపరుస్తామండి. హల్లెలూయా. సాక్ష్యం దేవుడు దీవించును గాక.
Thank you.